కేసీఆర్ గారికి పొలం బాట పట్టాలని విపక్షంలోకి వచ్చినాక కానీ అర్థం కాలేదు. ఇది రాజకీయాల కోసమే పొలం బాట తప్పితే జనం బాట మరిచిన కేసీఆర్ గారికి ఇంకా ప్రజల ఎజెండా ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. మూడు నెలలకే రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాత ఈరోజు తన జనంలో కనపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. పదేండ్ల క్రితం మర్చిపోయిన జనం రాజకీయాల కోసం ఇప్పుడు అవసరం వచ్చిండ్రు. రైతులు అరగోస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎప్పుడు పట్టించుకొని కేసీఆర్ ఎన్నికల్లో ఓడిపోగానే నల్గొండ అని, వరంగల్ అని ఎక్కడెక్కడో తిరిగే పరిస్థితి వచ్చింది. ఇదే అధికారంలో ఉన్నప్పుడు రైతుల గోస వినుంటే ఆయనకి ఈ గోస పట్టేది కాదు. ఇవాళ ఎన్నికల్లో నెగ్గడం కోసం జనంలోకి వస్తున్నాడు తప్పితే, ఎన్నికల్లో అవకాశం కొరకు జనంలోకి వస్తున్నాడు తప్పితే అసెంబ్లీకి కూడా రాని కేసీఆర్ ఇవాళ ఎన్నికల్లో తను నష్టపోతున్నాను తెలిసిన తర్వాత ఇవాళ జనం గుర్తొచ్చిండ్రా మీకు. నల్గొండ జిల్లా రైతుల నోట్లో మట్టి కొట్టి రైతుల అంశాలు పక్కన పెట్టిన నువ్వు ఇవాళ రైతుల కోసం పొలం బాట అని వస్తుంటే అందరూ నవ్వుపోదురుగాక.